అందరికీ నమస్కారం. నేను మీ హరిప్రియ. ఈరోజు నాకు ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా ఉందో చెప్పలేనండి. చాలా ఆనందంగా ఉంది వాళ్ళైతే నాకు. పూజనీయులు మనందరికీ సుపరిచితమైన శ్రీ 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 Nanduri Srinivas garu, అలాగే ధర్మపత్ని భార్యామణి అయిన శ్రీమతి సుశీలమ్మ గారు మన హైదరాబాద్కి వచ్చారండి. అది ఎక్కడంటే Kukatpally KPHB 6 ఫేజ్లో ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి వారి ఆలయానికి నవంబర్ 2వ తేదీ ఆదివారం నాడు ఉదయం 9 గంటలకైతే వచ్చారు. ఇంకా హైదరాబాద్ వస్తున్నాను అని నండూరి గారి ఛానల్లో పోస్ట్ చేసిన వీడియో చూసినప్పటి నుంచి నేను ఆయన్ని ఎలా కలవాలి, ఎప్పుడు కలవాలి, ఏ విధంగా కలవాలి, ఆయన పాదపద్మాలను ఎప్పుడు నమస్కరించుకోవాలి, ఈ ఆలోచనలే నా మైండ్లో తిరుగుతున్నాయండి. నేను లైవ్లో ఆయన ప్రసంగమైనా ఒక్కసారైనా వినాలి అనే ఆతృతతో అయితే వచ్చాను. ఇలా ఆలయానికి వచ్చిన తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత నండూరి గారు ఆలయ ప్రాంగణంలోనే స్పీచ్ ఇస్తున్నారు. అంటే అమ్మవారి మహిమ గురించి, ఒక స్త్రీ జీవితంలో అమ్మవారు చేసిన మహిమ వల్ల ఆమె జీవితం ఎలా మారింది అనే ఒక కథను అయితే చెప్పారు. ఇంకా చాలా ప్రసంగం తర్వాత గుడి ధర్మకర్తలు పెద్దవాళ్ళందరూ కూడా దంపతులిద్దరికీ శాలువా కప్పి బట్టలు, పువ్వులు, పండ్లు ఇచ్చారు. ఆ తర్వాత అటుపక్కనే ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి వారి గుడికి వచ్చి దర్శనం అయితే చేసుకున్నారు దంపతులిద్దరూ కూడా. వారు దర్శనం చేసుకున్న తర్వాత మిగిలిన భక్తులందరూ కూడా వారి పాదపద్మాలకు నమస్కారం చేసుకున్నారు. నేను కూడా ఆయన పాదపద్మాలకు నమస్కారం చేసుకుని అందరూ ఎలా ఉన్నారు అని ఆ స్వామి అడిగారు. నాకు నిజంగా ఒళ్ళు పులకించిపోయిందండి. ఎంత ఆనందం అనిపించిందో చెప్పలేను. అంత క్రౌడ్లో కూడా నండూరి గారికి కాళ్లకు దండం పెట్టుకున్న తర్వాత స్వామివారు ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా అని అడిగారు. ఆ తర్వాత యాపిల్ పండును, ఒక తమలపాకును కూడా ప్రసాదంగా ఇచ్చారు. నాకు నిజంగా ఇంత కష్టపడి వచ్చాను, నాకు స్వామి దర్శనం దొరికితే చాలు, దొరుకుతుందా లేదా అని మనసులో సందిగ్ధం అనుకుంటూనే వచ్చాను. కానీ దర్శనం దొరికింది, అలాగే స్వామివారి ప్రసాదం కూడా దక్కింది. నిజంగా ఎంత ఆనందం అంటే ఈ నవంబర్ 2వ తారీఖు నేను అసలు మర్చిపోలేనండి. అంత ఆనందం కలిగింది నాకు. నా మాటల్లోనే మీకు తెలిసిపోయి ఉంటుందండి నా ఆనందానికి అవధులే లేవని. నేను నిజంగా ఈ వీడియో తీయడానికి చెప్తే నమ్ముతారో లేదో చాలా కష్టపడ్డాను. అటు దూరి, ఈ క్రౌడ్లో దూరి, ఆ క్రౌడ్లో దూరి, అసలు నాకు ఒక్కొక్కసారి అయితే భయం వేసింది. అమ్మో మీద పడిపోతారు, జనం మీద పడితే మళ్ళీ ఏదైనా జరగనానిదైనా జరిగితే ప్రమాదం కదా అని భయపడ్డాను. కానీ అపశృతులు ఏమీ జరగకుండా చాలా నీట్గా వచ్చారు. చాలా బాగా దర్శనం అయ్యింది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సమస్యలు అన్నీ చెప్పుకున్నారు. వాళ్ళ సమస్యలన్నీ కూడా, భక్తులు చెప్పిన కష్టాలన్నీ కూడా నండూరి గారు చాలా ఓపికగా విన్నారండి. నేను కూడా అనుకున్నానండి స్వామి దర్శనం దొరుకుతుందా లేదా, కానీ దర్శనం దొరికిన తర్వాత స్వామి పాదపద్మాలకు నమస్కారం చేసుకోగలనా లేనా అని ఇంత క్రౌడ్లో నేను నిజంగా చాలా అదృష్టవంతురాలనే చెప్పుకోవచ్చు. చాలా బాగా జరిగింది. అలాగే నండూరి గారు, సుశీలమ్మ గారు కూడా వారి పాదపద్మాలకు శతకోటి నమస్కారాలండి. వారిని నిజంగా లైవ్లో చూడడం అనేది నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది ఇవాళ రోజున.